Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వ ఉద్యోగుల PRC కమిటీ ఏర్పాటు, డిఏ విడుదల, ఆర్థికపరమైన బకాయిలు చెల్లింపు తదితర అంశాల గురించి చర్చించేందుకు ఏపీ NGO నేతలు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ని కలిశారు. వెలగపూడి సచివాలయంలో మంత్రిని కలిసిన NGO నేతలు PRC కమిటీ ఏర్పాటుపై గత 2 సంవత్సరాలుగా జాప్యం జరుగుతుందని, డిఏలు కూడా పెండింగ్లో ఉన్నందువల్ల ఉద్యోగుల్లో తీవ్రమైన అసంతృప్తి నెలకొని ఉంది కాబట్టి ఉద్యోగుల యొక్క మనోభావాలను అర్థం చేసుకొని వెంటనే PRC కమిటీ ఏర్పాటు చేయటం, పెండింగ్లో ఉన్న డిఏలు విడుదల చేయాలని, ఆర్థికపరమైన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సత్వరమే విడుదల చేసేలా ఒక మెకానిజం ఏర్పాటు చేయాలని చెప్పి ఆర్థిక మంత్రితో ఏపీ NGO సంఘం రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్ ఆధ్వర్యంలో NGO association రాష్ట్ర కార్యదర్శి రమణ, ఇతర ముఖ్య నేతలు శ్రీరంగారావు, రంగారావు, హరినాథ్ బాబు, వేణుమాధవ్, సుబాని ఇటువంటి ఉద్యోగులందరూ కూడా అసోసియేషన్కి సంబంధించిన వారందరూ కూడా ఆర్థిక మంత్రిని కలిసి ప్రత్యేకమైన విజ్ఞప్తిని చేసినట్లుగా తెలుస్తూ ఉంది. మరి వీరి విజ్ఞప్తికి ఆర్థిక శాఖ మంత్రి ఏ విధంగా స్పందించారనేది మాత్రం ఇంతవరకు బయటికి రాలేదు. మొత్తానికైతే మాత్రం వారు కలిసి ఉద్యోగుల్లో ప్రస్తుతం తీవ్రమైన అసంతృప్తి నెలకొని ఉంది కాబట్టి PRC కమిటీ ఏర్పాటు, డిఎల్ విడుదల, ఆర్థికపరమైన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేసినట్లుగా తెలుస్తుంది. మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగుల ప్రయోజనాలకు పెద్దపీట వేస్తారని చాలామంది ఆశించారు. కానీ వాస్తవానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంది. గత ప్రభుత్వం అనేక రకాలైన బిల్లులన్నింటిని కూడా పెండింగ్ పెడతా వచ్చింది. కొంతలో కొంత సుమారు 6,000 కోట్ల రూపాయలు కూటమి ప్రభుత్వం 2 దఫాలుగా ఉద్యోగుల బకాయిలకు సంబంధించిన బిల్లులన్నింటిని కూడా ఈ ఏడాది కాలంలో విడుదల చేయటం జరిగింది. PRC కమిటీ ఏర్పాటు చేయాలని చెప్పి, ఎందుకంటే అది ఆర్థిక ఏతర ఏర్పాటు కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రభుత్వం మీద భారం పడే అవకాశం లేదు కాబట్టి ముందు PRC కమిటీ ఒకదాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి చానాళ్ళ నుంచి ఉద్యోగులందరూ అన్ని రకాల సంఘాలు ఆ విషయం గురించి అడుగుతూ ఉన్నాయి.
ప్రభుత్వం కూడా PRC కమిటీ ఏర్పాటు విషయమే మరి త్వరలో నిర్ణయం తీసుకుంటుందని చాలామంది అంటా ఉన్నారు. మరి PRC కమిటీ ఏర్పాటు చేస్తే ఐఆర్ ఇవ్వాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా మరి ముడిపడి ఉన్నవి కాబట్టి మరి కొంత ఆర్థిక భారం పడే అవకాశం ఉంది. కాబట్టి మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారనేది వేచి చూడాలి. మొత్తానికి NGO నేతలు కలిసిన సందర్భంలో మరి వారితో మరి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఏది మరి చెప్పారు, ఎటువంటి హామీ ఇచ్చారనే విషయం మాత్రం ఇంకా బయటికి వెల్లడి కాలేదు. ఎంతో కొంత ప్రభుత్వం మాత్రం ఉద్యోగులకు సంబంధించిన అంశాలపై సత్వరమే పాజిటివ్గా స్పందించే అవకాశాలు ఉన్నట్లుగా మాత్రం కొన్ని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం తెలుస్తుంది.